నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్త
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ 15 నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ 5,000 రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, లక్ష్మీనగర్, గోదావరిఖని. Phone number 8074911632.
Ramagundam పారిశ్రామిక ప్రాంతంలో నిన్న అర్ధరాత్రి దొంగలు హల్చల్ చేశారు, కలవర పెట్టారు. ఈ ప్రాంతంలో చాలా కాలంగా జరగనటువంటి నేర ఘటన జరగడంతో ఇక్కడ సంచలనం కలిగిస్తూ ఉంది. ఈ ప్రాంత ప్రజలను భయాందోళన గురిచేస్తూ ఉంది. ఈ ఘటనను పోలీసులు యమ సీరియస్గా తీసుకున్నారు. ఆర్ఎఫ్సిఎల్ సమీపంలోని గౌతమి నగర్ రహదారి పక్కన ఉండే ఎస్బీఐ ఏటీఎంను గుర్తు తెలియని దొంగలు కన్నం వేశారు. ఏటీఎంలోకి జొరబడిన ముసుగు ధరించిన ఓ దొంగ ముందుగా ఏటీఎంలోని సీసీ కెమెరా మీద స్ప్రేను చల్లినట్టుగా తెలిసింది. తర్వాత మరికొందరు దొంగలు లోనికి జొరపడ్డట్టుగా షట్టర్ మూసేసి గ్యాస్ కట్టర్తో ఏటీఎంను చిందరవందరగా ధ్వంసం చేసి అందులో ఉన్న లక్షలాది రూపాయలు ఎత్తుకెళ్లినట్టుగా తెలుస్తూ ఉంది. ఇదిలా ఉండగా గౌతమ్ నగర్ ఘటనకు ముందు గోదావరిఖని పట్టణ శివార్లోని గంగానగర్ ఎస్బీఐ ఏటీఎంను పగలగొట్టేందుకు కూడా ప్రయత్నం చేశారు. ఇదే తరహాలో ముసుగు ధరించిన ఓ దొంగ ఏటీఎం సీసీ కెమెరా మీద స్ప్రేను ముందుగా చల్లాడు. తర్వాత లోనికి జొరబడిన దొంగలు ఏటీఎంను ధ్వంసం చేసే సమయంలో ఏం జరిగిందో ఏమో కానీ ప్రయత్నం ఫలించలేదో. అదే సమయంలో గంగానగర్ ప్రాంతంలో పోలీస్ పెట్రోలింగ్ కార్ సైరన్తో ప్రవేశించడంతో అక్కడి నుండి గుర్తు తెలియని ఈ దొంగలు అదృశ్యమయ్యారు. ఈ రెండు నేర ఘటనలు నిన్న అర్ధరాత్రి 1:30 నుండి 2:30 గంటల మధ్య జరిగినట్లుగా వినికిడి. నిత్యం మనీ డ్రాతో బిజీగా ఉండే ఈ గౌతమినగర్ ఏటీఎం నుంచి సుమారు 10 లక్షల నుంచి 15 లక్షల రూపాయల వరకు మాయం అయి ఉంటాయని ప్రాథమిక సమాచారం. ఎస్బీఐ బ్యాంక్ అధికారులు పరిశీలన జరుపుతూ ఉన్నారు. ఈ సంఘటనలు తగిన తర్వాత 2 గంటలకు పోలీసులకు అందిన సమాచారంతో రంగంలోకి దిగారు. ఎక్కడికక్కడ తనిఖీలు చేశారు. క్రైమ్ పోలీసులు టీములుగా విడిపోయి నలు దిక్కులకు తరలారు.
ఈ నేర ఘటన సమాచారం తెలిసిన వెంటనే గోదావరిఖని ఏసీపీ తులా శ్రీనివాసరావు, పోలీస్ అధికారులు ప్రవీణ్ కుమార్, ప్రమోదరావు, ప్రసాదరావు తదితరులు రంగంలోకి దిగారు. సెర్చ్ ప్రారంభించారు. గతంలో ఎన్నడూ లేని విధంగా పారిశ్రామిక ప్రాంతంలో దొంగలు హల్చల్ చేయడంతో పోలీసులు దీన్ని సవాల్గా తీసుకొని ఈ గుర్తు తెలియని దొంగల కోసం వేటను ప్రారంభించారు. గౌతమ్ నగర్, గంగానగర్ సమీపంలోని నలువైపులా ఉన్న సీసీ కెమెరాలు రికార్డైన దృశ్యాలను పోలీసులు పరిశీలిస్తున్నారు, సేకరించారు. కాగా ఈ పరిశీలనలో ఓ కారు ఆనవాలు పోలీసులకు చిక్కినట్టుగా, ఈ కారు గోదావరి బ్రిడ్జి వైపు వెళ్ళినట్టుగా తెలుస్తూ ఉంది. సమాచారం అందింది. తర్వాత వివరాలు తెలియాల్సి ఉంది.